అందరికీ నమస్తే, welcome to S M L tomato farmer. అన్న చూడండి, ఎండాకాలంలో నార్మల్ పేపర్ అయితే పరసమాకండి, కూలింగ్ పేపర్ తీసుకోండి. ట్వంటీ ఫైవ్ మైక్రాన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ట్వంటీ ఫైవ్ పైన ఎంతైనా వేసుకోవచ్చు, కానీ ట్వంటీ ఫైవ్ అయితే బాగుంటుంది మైక్రాన్. మనం పరిచిన తర్వాత కూడా చూడండి, మా తమ్ముడు అయితే, ఇది మా తమ్ముడు పరిచిండేది, ఎస్ఆర్ తెచ్చినాడు మొలకల చెరువులో పేపరు. నీళ్ళు చూడండి ఎట్లా పారగట్టినాడో. బాగా నీళ్లు పారగట్టేసి బాగా ఇచ్చేసి, నీళ్లు పారగట్టిన ఒక రెండు బాగా నీళ్లు పారగట్టిన తర్వాత మొక్కలు తెచ్చి టమాటా మొక్కలు ఒక రెండు రోజులు నీళ్ళలో పెట్టి వాటర్ వేసిన తర్వాత మనం నాటుకున్నామంటే ఒక్క మొక్క కూడా చావకుండా బాగా కోలుకుంటుంది ఫ్రెండ్స్. అది గమనించాలి మీరు. నీళ్ళు కొంచెం తక్కువ తక్కువ వేసేసి నాటేసి మళ్ళీ దాని తర్వాత మొక్కలు చనిపోతున్నాయి అనేసి అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం నాటుకున్నారనుకో, చాలా అయితే చాలా ఇబ్బంది పడతారు. ఇది చూడండి నా తమ్ముడు ఎట్లా పారగట్టినాడో. ఇట్లా పారగట్టుకున్నామంటే మనము వాటరు ఆటోమేటిక్గా నువ్వు మీరు నాటిన మొక్క మొత్తం బతుకుతుంది. అది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్ మీరు. నూటికి నూరు కూలింగ్ పేపర్ వేయండి, నార్మల్ పేపర్ అయితే వేయద్దండి. టెంపరేచర్ చాలా అంటే చాలా అంటే చాలా ఉంది. ఇప్పుడే ఇట్లుందంటే ఇంకా మనము మొలకలు బతికిచ్చి ఇచ్చేసాలకు ఇంకా చాలా అంటే చాలా టెంపరేచర్ చాలా అయిపోతే పెరిగిపోతుంది. అది గమనించాల. మొలకలు టమోటా మొలకలు తెచ్చేసి సడన్గా తెచ్చేసేది నాటేసేది అదంతా చేయొద్దండి. తెచ్చిన తర్వాత నీడలో ఒక రెండు రోజులు పెట్టండి. ఇంకా రేపు నాటుతామనంగా ఒక్కరోజు కాల్చింటే ఎండలో అయినా పెట్టుకోవచ్చు, లేదా మనం నీడలోనే పెట్టేసి నీడలోనే కావాల్సింటే నాటుకోవచ్చు, ఏమి ఇబ్బంది లే. బాగా అయితే నీళ్ళు పారగట్టి నాటండి, అంతేగాని ఊరికే నాటండి అంటే నాటండి అనేటట్టు నాటేసేది కాదు. అది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎస్ఎంఎల్ టమాటో ఫార్మర్ ఛానల్ని. చూడండి, ఇది ఒకటిన్నర ఎకరా భూమి మొత్తం చూడండి. మొత్తం అయితే తెల్ల అదే మల్చింగ్ పేపరు కూలింగ్ పేపరే పరిచినాడు. లైక్ చేయండి ఫ్రెండ్స్.